అమరావతికి కేంద్రం శుభవార్త చెప్పింది. రాజధానితో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలతో అనుసంధానించే రహదారుల ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ మేరకు కేంద్రం ప్రాథమికంగా ఆమోదం తెలపగా ఈ ప్రాజెక్టులో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్ సహా కీలకమైనవి ఉన్నాయి. ఈ ఓఆర్ఆర్కు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. కానీ ఆ తర్వాత జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగులు ముందుకు పడలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో కేంద్రం దగ్గర మళ్లీ ఈ ప్రాజెక్టుని ప్రస్తావించారు. ఈ ప్రాజెక్టులకు ప్రాథమికంగా కేంద్రం ఆమోదం తెలియజేయగా కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు చెందిన స్టాండింగ్ ఫైనాన్షియల్ కమిటీతో పాటు పీఎంఓ ఆమోదం పొందాక ఆచరణలోకి రానున్నాయి. ప్రాథమికంగా ఆమోదం తెలిపిన వాటిలో ఎక్కువగా గ్రీన్ఫీల్డ్ హైవేలు, ఎక్స్ప్రెస్ వేలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు పూర్తయితే అమరావతికి మిగతా ప్రాంతాలతో కనెక్టివిటీ పెరుగుతోంది. ఈ అమరావతి ఓఆర్ఆర్ భూసేకరణతో పాటుగా నిర్మాణ వ్యయానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్ల వ్యయం అవుతుందని కేంద్రమే భరించేందుకు ముందుకొచ్చినట్లు తెలుస్తోంది.